ఈనాటి పత్రిక అందరికీ నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మరియు పత్రికా మీడియా మిత్రులందరికీ, అలాగే పెద్దలకి గౌరవనీయులు శ్రీ కంది రవిశంకర్ గారి తరఫున మొదటిగా అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. చాలా సంతోషం, ఎందుకంటే ప్రజలు మెచ్చిన నాయకుడు, అలాగే జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశలు, అలాగే ఆయన యొక్క ఆశయాలు, అలాగే రాజకీయాల్లో పార్టీని ఇంకా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో వారు ఈ పార్టీని బలపరిచే భాగంలో మరి ప్రముఖ పారిశ్రామికవేత్త, ఒంగోలు నివాసి, ఎక్కడ వివాదాలకి తావివ్వనటువంటి వ్యక్తి, అలాగే వ్యాపార పరంగా ఒంగోలులో మొదట్లో టీవీఎస్ షోరూమ్, ఆ తర్వాత రవిప్రియ మాల్ కట్టించి ప్రజలందరికీ సాయంత్రం పూట ఆహ్లాదాన్ని పండించిన వ్యక్తి.
కదల కదల కదలబాక శ్రీనాథ్, కదలబాక. అర్థమైందా?
అలాగే చదలవాడలో నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వచ్చారు. విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి రవిశంకర్ గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలకు ఆకర్షితులై జనసేన పార్టీలో చేరాలని చెప్పి నిర్ణయించుకుని ఈ రోజున పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కలిశారు. ఫార్మల్గా వారు ఒప్పుకున్నారు. ఈ రోజున ఇక ఫార్మాలిటీ ప్రకారము వారు జనసేన కండువా కప్పుకోవాలి. ఈ సందర్భంగా శ్రీ కంది రవిశంకర్ గారిని మీడియాను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఫస్ట్ ఒక శుభం జరుగుతున్న నన్ను ఆ శుభం ఇంట్లో వాళ్ళకి చెప్పాలని చెప్పి ప్రతి ఒక్కరికి తపనగా ఉంది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అందుకనే నా ఇంట్లో వాళ్ళకి నేను చెప్పాలని చెప్పి మీ అందరూ నా చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఒంగోలు టౌన్లో తిరిగినోళ్ళు అందరూ కలిసి ఉన్నాం. నేను మీడియా రంగంలో నుంచి ఒక భాగంలో నుంచి వచ్చినోడిని, మీరు పూర్తి భాగంలో ఉన్నోళ్ళు, మీ అందరితో షేర్ చేసుకోవాలి అని వాస్తవాలు చెప్పాలి అన్న ఆలోచనతో నేను వచ్చాను. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ భాగస్వామ్య కూటమిలో ఎంతో పాత్ర పోషించి ఉప ముఖ్యమంత్రిగా అయ్యి ఆయన అంటే ఒక నమ్మకం, ఒక నిజాయితీ, ఒక పవర్ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అతని సాయి చూసే విధంగా ఈరోజు మనకి అందరికీ తెలిసిన విషయమే. ఆయన నిజాయితీ ఇంత దూరం నడిపించింది, ఇంత దూరం చేసింది అని తెలిసిన విషయమే. అందుకని ఆయన ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, నేను గత రెండు నెలల నుంచి సార్తో మాట్లాడిన తర్వాత నాకు మొన్న పదమూడవ తారీఖు డేట్ ఇచ్చారండి. ఆ డేటు కొంచెం వర్షము ఆయన తిరిగిన సందర్భంలో చివరి ఉండి బాగలేక టైం తీసుకున్న సందర్భంలో ఇరవై రెండు అనుకున్నాము. ఈరోజు మళ్ళీ పోస్ట్ పోన్ ఇరవై ఆరుకి అనౌన్స్ చేశారు ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఈరోజు ఆయనతో మీట్ అయ్యి మాట్లాడి ఈరోజు గంట ఇరవై నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ గారు మా టైం ఇచ్చి వన్ టు వన్ కూర్చొని ఆయనతో మాట్లాడిన ఆ అనుభూతి లైఫ్లో మరవలేదండి. ఎందుకంటే ఆయన విధానాలు కానీ, ఆయన పద్ధతులు కానీ, ప్రతి ఒక్క విషయం ఆయన ట్రాన్స్పరెంట్గా ఉండే మెంటాలిటీ అండి. ఆ మెంటాలిటీ నేను దూరంగా చూశాను, చాలా దగ్గర. అంతకుముందు రెండుసార్లు మాట్లాడాను, ఇప్పుడు దగ్గరగా దగ్గరగా నేను కూర్చొని గంట ఇరవై నిమిషాల పాటు మాట్లాడేటప్పటికి నేను నిజంగా మనం అనుకుంటాం, ఒకసారి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్క గంట సేపు ఉంటే బాగుంటుంది అని, అట్లే ఐదు నిమిషాలు ఉండేది మనం నెట్టేస్తారు అక్కడ అందరు జనాలు చూడాలి కాబట్టి. అట్లా ఈరోజు నాకు ఆ అనుభూతి అనేది అక్కడ కలిగింది. ఆ రెండో అనుభూతి అనేది ఆయన నిజాయితీ పరుడు, ఆయన మాట్లాడిన వర్షను అన్ని ఇన్ని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఈరోజు తను నేను కోరంగానే తను కూడా చాలా ఆనందంగా, అదే మొన్న లేట్ అయిందన్నా ఈసారి రేపు ఇరవై ఆరో తారీఖు వస్తే అందరూ కలిసి ఒకేసారి ఉంటే బాగుంటుంది అనుకుని చెప్పారు. పీకే కన్వెన్షన్ సెంటర్లో మంగళగిరిలో పెడుతున్నారు. ఇక్కడ లోపల వర్క్ చేస్తున్నారు కాబట్టి అది అక్కడ షిఫ్ట్ చేశారు. ఒక ఆరుగురు ఏడుగురు మెయిన్ వాళ్ళు రేపు మెయిన్ జాయిన్ అవుతున్నారు. ఈ శుభ శుభ సందర్భంగా నేను మీ అందరికి కూడా నా మనసులో ఉన్నది మీ అందరూ కూడా చెప్పి మీతో మన ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి ఒక విధంగా చెప్పాలని అనిపించి నేను ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెడదాము, నాకున్నది ఇరవై ఆరో తారీఖుని ఓపెన్గా మీ నోటితో చెప్దామని చెప్పి ఆలోచనతో నేను ప్రతి ఒక్కరిని మీ అందరికి తెలియజేస్తున్నానండి. పవన్ కళ్యాణ్ గురించి మనం మనం నేను చెప్తే చాలా తక్కువ ఉంటుందండి.
మెయిన్ జన సైనికులు, వీర మహిళలు ఎంత కష్టపడ్డారంటే ఎంత అంత కష్టపడ్డారు, వాళ్ళు పోరాడారు, కష్టపడ్డారు. ఈ అన్నిటికీ ఆ భగవంతుడు రైట్ టైంలో రైట్ డెసిషన్గా తనకి మంచి పొజిషన్ ఇచ్చి ఈరోజు ఉప ముఖ్యమంత్రి దాంట్లో ఒక సమానత్వం, ఆ కూటమిలో ఒక మంచి విలువ ఉండి ఢిల్లీ లెవెల్లో ఒక పేరు ప్రతిష్ట సంపాదించుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారండి. ఈరోజు ఆ ముఖ్యమంత్రి గారు నిన్న మా సాయి విష్ణు విల్లా చతుర్వాటిగా వచ్చి ఆ నూతలపాడులో నియోజకవర్గంలో మద్దిరాలపాడు గ్రామంలో చిన్న ప్రోగ్రాం ఉంటే, అది మన వంద రోజుల ప్రోగ్రాం ఉంటే ఆ ప్రోగ్రాంకి వచ్చి చాలా ఇంప్రెస్ అయ్యి సీఎం గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంత మంచి హెలిప్యాడ్ ఎవరి దగ్గర లేదు, నీ సొంత హెలిప్యాడ్ చాలా బాగుంది, ఇక్కడ కట్టుకున్నావు, ఇక్కడ మీ దీనివలన ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యిద్ది అని చాలా హ్యాపీగా అందరు కలిసి పొగిడారండి. ఆయన ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు చెప్తూ ఈ ఇంకొకసారి ఆ ముఖ్యమంత్రి గారికి నేను పర్సనల్గా మా ఫ్యామిలీ తరఫున కూడా మళ్ళీ ఇంకో ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎందుకంటే ఒక మంచి దాన్ని
మీరు అత్యంత దగ్గర కూడా ఉన్నారు. సో ఆ టీంలో ఉన్నారు కాబట్టి రేపు కార్పొరేటర్ కూడా ఎంతమంది జాయిన్ కాబోతున్నారు? మీకు ఏమైనా సమాచారం ఉందా?
నేను నాకు తెలిసింది ఏంటంటే నన్ను ఇరవై ఆరు తారీఖు జాయిన్ అవ్వమని చెప్పారు. నేను వెళ్ళి ఆయన జాయిన్ జాయిన్ అవుతున్నానికి వచ్చాను నేను. అందుకంటే జనరల్గా ఏమి నా ఆలోచన కానీ నేను ఎవరితో మాట్లాడింది కూడా ఏం లేదండి. నేను మాట్లాడుంటే మీ అందరికీ నాకన్నా ముందు మీకు తెలుస్తాయి, ఆ విషయం మీకు తెలిసిన విషయమే.
సార్, ఇప్పుడు ఏదో ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేస్తే వెళ్తారా?
అండి.
ఏదైనా నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేస్తే జనసేన తరఫున వెళ్ళే అవకాశం ఉందా?
ఇప్పుడు నేను చెప్పానండి, కొత్తగా వచ్చాను.
పార్టీలో చేరకుండా ఇవన్నీ ఏందిరా స్వామి?
పవన్ కళ్యాణ్ గారు ఏం ఏమి ఆయన ఆదేశిస్తే దాని ప్రకారం మనం పోవాలన్న ఆలోచనతోనే ఉన్నాను తప్ప ఎవరితో గొడవ కానీ ఇది కానీ తిట్లు కానీ నేను చేయనండి. నా ఉందనుకుని దూరంగా పక్కన నేను దగ్గరికి తెచ్చుకోను. ఏది ఉండదండి. పవన్ గారు ఒక మాట చేయెత్తారు, అన్నీ పోతాయి, అన్నీ కొట్టుకుపోతాయి.
అది కాదులేండి, ఇటీవల కాలంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి రేపు ఇరవై ఆరు మీతో పాటు పార్టీలో జాయిన్ అయిపోతున్నాడు కొంతమంది, ఆయనతో పాటు మీరు జాయిన్ అవుతున్నారు. మీరంతా ఒక ప్లాన్ ప్రకారం ఏమన్నా రావడం జరుగుతుందా ఏంటనేది? గతంలో వైసీపీలో ఉన్నారు కదా.
నేను పదమూడో తారీఖే వస్తానని చెప్పానండి. ఇప్పుడు వచ్చి ఇరవై ఆరో తారీఖు రెండుసార్లు పోస్ట్పోన్ అయింది. నా ఆరోగ్యం బాగాలేక కొన్ని కారణాల వల్ల పోస్ట్పోన్ అయింది. అంటే ప్లాన్ అనేది నాకేం తెలియదండి. నేను మటుకు వచ్చేసాను. వాళ్ళు వస్తారా రారా అనేది కూడా నాకు తెలియకుండా మామూలుగా వచ్చాను.